హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో పక్కా కొలతలతో ఎంతో టేస్టీగా ఉండే chicken pickle ఎలా చేయాలో చూద్దామా? అయితే వచ్చేయండి. Welcome to my channel Sangeetha vlogs. Please like, share and subscribe. ముందుగా నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకుని దాన్ని పసుపుతో శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇక్కడ పీసెస్ మనకి మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయ్యాక 2 స్పూన్ ధనియాలు, 4 దాల్చిన చెక్క, 4 యాలకులు, 6 లవంగాలు వేసుకుని లైట్గా రోస్ట్ చేసుకోవాలి. అవి ఇలా లైట్గా రోస్ట్ అయిన తర్వాత అందులోకి పావు స్పూన్ మెంతులు, అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకుని ఒకసారి మరలా వేయించుకోవాలి. అలా వేగిన వాటిని చల్లారనిచ్చాక ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని మనం పక్కన పెట్టుకున్న చికెన్ని అందులో వేసుకుని అందులో ఉండే వాటర్ పోయేంత వరకు మనం దాన్ని కుక్ చేసుకోవాలి. మనం చేస్తుంది పికిల్ కాబట్టి అందులో వాటర్ ఏమాత్రం ఉండకూడదు. వాటర్ ఉంటే పికిల్ పాడైపోద్ది కాబట్టి వాటర్ అంతా పోయేలాగా దాన్ని ఉడికించుకోవాలి. కొంచెం సేపటికి చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయి ఇలా కుక్ అవుతుంది. ఇప్పుడు దీన్ని మనం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరలా ఇంకో ప్యాన్ పెట్టుకుని అందులోకి పావు లీటర్ ఆయిల్ తీసుకుని మనం పక్కన పెట్టుకున్న చికెన్ తీసుకుని దీన్ని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ముక్కను మరీ రోస్ట్ చేసేస్తే కనుక పచ్చడిలో గట్టిగా అయిపోతుందండి ముక్క. అలా అని సరిగా రోస్ట్ చేయకపోతే కనుక పచ్చడి పాడైపోతుంది. సో సరిగా చూసుకుని వేయించుకోండి. ఇలా వస్తే సరిపోతుంది. ముక్కలు ఇలా వేయించుకున్న తర్వాత దాన్ని తీసుకుని మీరు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ఒక 50 గ్రాముల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మంచిగా వేయించుకోవాలి. ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం వేయించుకోవాలి. అది బాగా వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న ముక్కల్ని తీసుకుని ఇందులో వేసుకుని ఒక 5 నిమిషాలు మరలా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని పక్కన పెట్టుకుని ఇందాక మనం గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న మసాలా వేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు సాల్ట్ వేసుకోండి. ఒక 50 గ్రాములు కారం వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మీరు కొంచెం ఎక్కువ కారం తింటారనుకుంటే కనుక ఇంకొంచెం మీరు అడ్జస్ట్ చేసుకోండి. అంతా చికెన్ వేడిగా ఉన్నప్పుడే మనం ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. ఒకవేళ మీకు ఆయిల్ తక్కువైంది అనిపిస్తే కనుక ఒక పావు కప్పు ఆయిల్ మీరు ఇక్కడ యాడ్ చేసుకోండి. దీన్ని ఒకసారి అంతా కలిసిలా కలుపుకున్న తర్వాత చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత 3 నిమ్మకాయలను తీసుకుని ఇందులోకి పిండుకుని ఒకసారి మరలా మొత్తం కలుపుకోవాలి.
ఒకసారి అంతా అయిపోయిన తర్వాత పింగాణి దాంట్లోకి కానీ గ్లాస్ దాంట్లోకి కానీ తీసుకుని దీన్ని 2 రోజుల పాటు మనం ఉంచాలి. 2 రోజుల తర్వాతకి ఇలా అవుతుందండి మనకి. ఒకవేళ ఆయిల్ ఇంకా తక్కువ అనిపిస్తే మీరు వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక ఎయిర్ టైట్ జార్లోకి తీసుకుని మనం స్టోర్ చేసుకోవడమే అంతే. ఎంతో టేస్టీగా ఉండే chicken pickle ready. దీన్ని మనం ఇలా బయట ఉంచినా సరే ఒక 2 నెలల వరకు ఏం పాడవదండి. కావాలంటే మీరు ఫ్రిడ్జ్లో కూడా ఒక 6 నెలల వరకు దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye.